Hi అండి, అందరికీ నమస్కారం. సో జూలై 29 నుండి తులారాశి వారికి నుదిటిపై రాజతిలకం దిద్దేలాంటి రాజయోగమైతే రాబోతుంది. ఇంటింటా మీ పేరు మారుమ్రోగబోతుంది. తులారాశి వారికి ఇంతకు మించిన శుభవార్త ఇంకేమీ ఉండదు. మరి అదేంటో తెలుసుకోవాలనుకుంటే వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మరియు తులారాశి వారికి ఈ వీడియోని షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు. ఇప్పటి వరకు ఎప్పుడూ కూడా కని విని ఎరుగని రీతిలో మరి తులా రాశి వారికైతే శుభయోగం రాబోతుంది అన్నమాట. సో వీళ్ళకి జరగబోయే ఆ శుభవార్త ఏంటో తెలిస్తే వాళ్ళ ఆనందానికి హద్దు లేదని చెప్పుకోవచ్చు. మరి ఈ శుభవార్త గనక జరగాలి అంటే గనక రానున్న ఈ రోజుల్లో అంటే జూలై 29వ తారీఖు వరకు కూడా మీకు ఏమనిపిస్తే దాన్ని చేసేసేయండి. మీకు ఏది కరెక్ట్ అని అనిపిస్తే దాన్ని మాత్రం చేయకుండా అస్సలంటే అస్సలు ఉండద్దు. ఎందుకు అంటే మీరు కలలో కూడా ఊహించినంత మంచి అయితే జరగబోతుంది. సో చెప్తూ ఉంటారు కదా, ఎవరైతే మంచి మార్గంలో వెళ్ళాలి అని అనుకుంటారో, మంచి పనులు చేయాలి అని అనుకుంటారో మరి అటువంటి వారికి అయితే దైవబలం, మరి అంతేకాకుండా దైవ సహాయం కూడా ఎప్పుడూ ఉంటుంది అని మరి గీతలో కూడా ఇదైతే చెప్పడం జరిగింది. కాబట్టి తులారాశివారు మీరు ఏదైతే చేయాలి అని అనుకుంటున్నారో మీ మనసుకి అది సరైనది అని అనిపిస్తే దాన్ని ఖచ్చితంగా చేసి తీరండి. దానివల్ల మరి మీ నుదుటి మీద రాజ తిలకమైతే దిద్దుకోవచ్చు. మరి ఇంతే కాకుండా ఎవరైతే మిమ్మల్ని చూసి అసూయపడతారో వాళ్ళని ఇంకా అసూయపడేలాగా చేయండి. ఎందుకంటే ఎంత మార్చాలి అని ప్రయత్నించినా కూడా ఎవరెలా ఉండాలో అలానే ఉంటారు. ఎవరు ఏం మాట్లాడినా, ఎవరు మిమ్మల్ని ఎంత తొక్కాలి అని చూసినా కూడా, ఎవరు మిమ్మల్ని ఇంకా ఇంకా రెట్టిస్తున్నా రెచ్చగొడుతున్నా కూడా ఇటువంటివి ఏమీ కూడా మీరసలు పట్టించుకోకుండా ఆలోచించకుండా మీరు చేయాలి అనుకున్నది చేసుకుంటూ వెళ్ళండి. ఎందుకు అంటే ఇప్పుడు మీ టైం అంత బాగుంది. మీరైతే అతి కొద్ది రోజుల్లోనే శుభవార్తను వినబోతున్నారు. కాబట్టి మీరు చేయాలి అనుకున్నది అలా చేసుకొని వెళ్ళిపోండి. అంతేగాని అలా చేయకుండా నెగటివ్గా వెళ్తే మాత్రం ఖచ్చితంగా దెబ్బతింటారు అనే చెప్పొచ్చు. మరి ఇవాల్టి మన ఈ వీడియోలో అయితే తులారాశి వారికి జరగబోయే మంచి ఫలితం ఏంటి, ఆ అద్భుతం ఏంటి, వాళ్ళు దిద్దుకోబోయే ఆ రాజతిలకం ఎటువంటిది, ఎలా జరగబోతుంది అనే యొక్క విషయాన్నైతే ఇవాళ మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాము. కాబట్టి ఈ వీడియోనైతే అస్సలు స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు ఖచ్చితంగా చూసి తీరండి. మీరు ఈ వీడియోనైతే ఒంటరిగా చూడండి. ఎందుకు అంటే గనక మీరు ఏదైతే చేయాలి అని అనుకుంటున్నారో, లేకపోతే మీకు జరగబోయే మంచి గురించి ఎవరైనా విన్నా ఖచ్చితంగా మరి మీకైతే చెడు చేయాలి అని మీ చుట్టూ ఉన్నవాళ్ళు చూస్తూ ఉన్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీ జాతకపరంగా నక్షత్రాలు గనక చూసుకున్నట్లయితే అన్నీ కూడా చాలా మంచి స్థానంలోనే ఉన్నాయి. ఎటువంటి ఇబ్బంది లేదు అనే చెప్తాను. అందుకే ఇప్పుడు మీరు అతి త్వరలోనే రాజ తిలకాన్ని దిద్దుకోబోతున్నారు. అతి కొద్ది గంటలలోనే మరి మీరైతే ఒక శుభవార్తని వినబోతున్నారు. ఎందుకు అంటే అటువంటి ఒక పనినైతే మీరు చేయబోతూ ఉన్నారు కాబట్టి. రెండు గొప్ప శుభ సంకేతాలు కూడా మీకు తెలియబోతున్నాయి. మరి అంతేకాకుండా మూడు అత్యంత శుభవార్తలు కూడా మీకైతే తెలియబోతున్నాయి. అందుగురించే ఇప్పుడైతే ఏ పనులు ఉన్నా కూడా అన్నిటినీ విడిచిపెట్టి ఇప్పుడే ఈ వీడియోని చివరి వరకు చూడండి. మరి మీకైతే ధనలాభంతో పాటుగా ఉద్యోగపరంగా చూసుకున్నట్లయితే గనక మరి అత్యంత మంచి మంచి కార్యక్రమాలు కూడా జరగబోతూ ఉన్నాయి. అండ్ అంతేకాకుండా శుభవార్తలని కూడా వినబోతూ ఉన్నారు. మరి ఎవరైతే గనక ఇప్పటి వరకు ఉద్యోగం లేక ఉద్యోగం కోసం వెతుకుతూ ఉన్నారో మరి వాళ్ళకైతే అతి కొద్ది గంటలలోనే ఉద్యోగం అనేది లభించబోతుంది. మరి అంతేకాకుండా ఎవరైతే ఆల్రెడీ ఉద్యోగం చేస్తూ ఉన్నారో మరి అటువంటి వారికి అయితే గనక ఉద్యోగంలో ప్రమోషన్స్ అనేవి కూడా రాబోతున్నాయి. మీ జీవితంలో గనక మరి మీకు డబ్బు దగ్గర అయితే గనక ప్రేమ అనేది దూరం అయిపోవడం జరుగుతూ ఉంది. డబ్బు, ప్రేమ రెండూ గనక దగ్గర అయినట్లయితే వాటిని సరిగ్గా ఎలా ఉపయోగించుకోవాలో మీకు తెలియలేదు. అంతేకాకుండా వాటి వల్ల మరి మీరైతే మనశ్శాంతి కూడా కోల్పోవడం జరిగింది. మరి ఇప్పుడైతే ఇలా జరగదు. ఎందుకు అంటే మరి మీకు అయితే సుఖభోగాలు లభించబోతున్నాయి. ప్రపంచంలో అత్యంత విలువైనది ఏదైనా ఉంది అంటే గనక అది ఖచ్చితంగా సమయం అనే చెప్పుకోవచ్చు. మరి అటువంటి సమయం గురించి మీకైతే ఇంకొద్ది గంటల్లోనే దాని యొక్క విలువ అనేది తెలియబోతుంది. మరి మీరు నా అనుకున్న వాళ్ళే మీరు నష్టపోయేలాగా చేస్తారు. అంతేకాకుండా మరి మీరైతే ఎన్నో రకాల శుభవార్తలని కూడా వినబోతూ ఉన్నారు. సో ఎవరైతే ఇప్పటివరకు ఉద్యోగ రంగంలో ఉన్నారో మరి అటువంటి వారికైతే గనక మరి ఉద్యోగంలో ఉన్నత స్థానాలను చేరుకునే అవకాశం అయితే రాబోతూ ఉన్నది. అనగా ప్రమోషన్స్ వస్తున్నాయి అని చెప్పుకోవచ్చు. మరి ఇంతేకాకుండా ఎవరైతే ఉద్యోగం కోసం వెతుకుతూ ఉన్నారో అటువంటి వారికి అయితే మరి ఉద్యోగం కూడా లభించబోతుంది. మరి ఇంతేకాకుండా అత్యంత ఎక్కువగా ధనలాభం కూడా ఈ తులారాశి వారికైతే ఉండబోతూ ఉంది. అలానే కొత్త వ్యక్తులతో పరిచయం కూడా ఏర్పడబోతుంది. వీరు ఎవరితోనైతే ఇప్పుడు కొత్తగా పరిచయం చేసుకుని మాట్లాడుతూ ఉంటారో మరి అటువంటి వారైతే వీరికి అన్ని రకాలుగా మంచి చేయాలి అని చూస్తూ ఉంటారు. ఇంతేకాకుండా కొత్త వస్తువులు కొనడం, నూతన ప్రయాణాలు, నూతన ప్రారంభాలు ఇలాంటివన్నీ కూడా వీరు మొదలు పెట్టబోతున్నారనే చెప్పుకోవచ్చు. మరి వీరైతే భోజన ప్రక్రియని కూడా మార్చుకోబోతున్నారు అని మనం చెప్పుకోవచ్చు. సో వీరు అయితే వీరి భోజన విధానాన్ని ఏ విధంగా అయితే మార్చుకుంటున్నారో మరి ఎదుటవారు తెలిసిన వ్యక్తులని కూడా మార్చే ప్రయత్నం చేస్తూ ఉంటారనే చెప్పుకోవచ్చు. ఈ ప్రకారంగా చూసుకున్నట్లయితే గనక వీరు ఆరోగ్యరీత్యా కూడా చాలా జాగ్రత్తలు పాటించడం మొదలు పెడతారు. మరి వీరు ఎవరినైతే నా వాళ్లే అని అనుకుంటారో అటువంటి వారే వీరిని ముంచేస్తారు.
ఈ తులారాశివారు ఎవరినైతే నా వాళ్ళు అని అనుకుంటారో అటువంటి వారే వీరిని ముంచేస్తారు. ప్రతిసారి కూడా మరి ఎటువంటి పరిస్థితుల్లోనైనా ఈ తులారాశివారు ఆలోచించి ఆచితూచి ముందడుగు వేయాల్సి ఉంటుంది. అలా చేయడం వల్లే వీరు అనుకున్నది అనుకున్నట్టుగా సాధిస్తూ ఉంటారు. మరి ఇంతే కాకుండా వీరిని నా అనుకున్న వాళ్ళు ఇంటిలోని చుట్టాలు, కుటుంబ సభ్యులు, స్నేహితులు ఇటువంటి వారే వీరిని నానా రకాలుగా మాటలు అంటూ ఉంటారు. మరి అటువంటి టైంలో అయితే వీరు ఏ మాత్రం దిగాలు పడిపోకుండా, ఏ మాత్రం డీలా పడిపోకుండా ఆచితూచి ఆలోచించి ముందడుగు వేయడం వల్ల, జాగ్రత్తగా కోపం తగ్గించుకొని మాట్లాడటం వల్ల కూడా వీరి రిలేషన్షిప్స్ ఏవైతే అనుబంధాలు ఉన్నాయో అవన్నీ బ్రేక్ అవ్వకుండా అలానే కొనసాగుతూ ఉంటాయి. మరి ఇంతేకాకుండా వీరైతే వీరి ఆరోగ్యాన్ని బాగా చూసుకోవాల్సి ఉంటుంది. మరి అంతేకాకుండా వీరు పచ్చి కూరగాయలు అలానే స్వచ్ఛంగా ఉండేలాగా కూడా చూసుకుంటూ ఉంటారు. ఎదుట వాళ్ళు అలానే ఉండేలాగా కూడా వారిని ప్రేరేపిస్తూ ఉంటారు. మరి ఎవరైతే మీ గురించి ఆలోచిస్తూ ఉంటారో, మీ గురించి ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంటారో అటువంటి వారిని మాత్రం మీరు ఎప్పటికీ వదులుకోకండి. మరి ఇంతేకాకుండా మీరైతే మీలాంటి వ్యక్తులని, మీ స్వభావం కలిగిన వ్యక్తులని అతి త్వరలో కలవబోతూ ఉన్నారు కూడా. మరి తులారాశి వారైతే కని విని ఎరుగని రీతిలో మీరైతే అత్యంత ఎక్కువ సుఖభోగాలని అనుభవించబోతున్నారు. మరి ఇంతేకాకుండా ఉద్యోగ రీత్యా చూసుకున్నట్లయితే ప్రమోషన్స్ కూడా రాబోతూ ఉన్నాయి. మరి ఇంతేకాకుండా మీరనుకున్న కార్యాలు అన్నీ కూడా నెరవేరబోతూ ఉన్నాయి. మరి ఈ వీడియోలో మనమైతే తులారాశి వారికి సంబంధించి బోలెడన్ని విషయాలు తెలుసుకున్నాము. మీకే గనక వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని ఫాలో చేయండి, షేర్ చేయండి. మళ్ళా ఇంకొక వీడియోతో మీ ముందుకొస్తాను. అప్పటి వరకు అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.